4వ తపస్కాల ఆదివార ధ్యానాంశానికి మీ అందరికీ స్వాగతం. రెండు సందర్భాలు పాము, పాపం యొక్క రెండు పదాలను కలుపుతూ సన్నివేశాలను మనం చూస్తున్నాం. మొదటి సంఘటన ఏదేను వనంలో చెట్టుపై పాము ఉండటం మరియు అవ్వతో జరిగిన సంభాషణ ద్వారా పాపం మనిషి మెదడులోనికి ప్రవేశించటం మనం గమనిస్తాం. రెండవ సంఘటన ఎడారిలో స్తంభముపై సర్పాన్ని ఉంచటం, ప్రజలను పాము వైపు చూడమని చెప్పేటటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మొదటిసారి ఆ యొక్క చెట్టు వైపు కానీ ఆ పళ్ల వైపు కానీ చూడవద్దని చెబితే, రెండవ సంఘటనలో చూడమని చెప్పడం జరిగింది. ఈ యొక్క సారూప్యతను మరియు వైరుధ్యాన్ని ఈరోజు మనందరం ధ్యానిద్దాం క్లుప్తంగా. పాము అనేది మానవ జాతిలోని పాపపు గుణం, మనలో ఉన్నటువంటి యొక్క స్వభావం. మీరు నిషిద్ధమైన దానిని తింటే చనిపోతారు అని ప్రభువు ఆజ్ఞగా తన మాటగా చెప్పడం జరిగింది. పాము దేవుని మాటను తిరస్కరించమని సలహాను ఇస్తూ ఉంది అవ్వకు. మోసపోయినటువంటి స్త్రీ దేవుని ఆజ్ఞను, శాస్త్రాన్ని తిరస్కరిస్తూ ఉంది. ఇలా అవిధేయతతో తన స్వచ్ఛతను కోల్పోయి మరణానికి ద్వారం తెరుస్తూ ఉంది. ఆ చెట్టు ఆ యొక్క స్త్రీకి అందంగా కనిపించింది అని మనం చదువుతాం. పాపము ఎప్పుడూ బాహ్యంగా అందంగా కనిపిస్తూ ఉంది. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా మనకు అన్వయించుకొని ధ్యానించే ప్రయత్నం చేద్దాం. సంఖ్యాకాండం 21వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. రొట్టె నీరు లేని కారణం చేత ఎడారిలో మమ్మల్ని చంపడానికా మీరు మమ్మల్ని తీసుకువచ్చింది అంటూ జీవాన్ని ఇచ్చేటటువంటి దేవునికి వ్యతిరేకంగా వారు మాట్లాడుతూ మరొకసారి మరణాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ప్రాణదాతను దూషిస్తూ పాపములో మరణిస్తున్నటువంటి వారు నాటి ఇజ్రాయేలు జాతి. ఇటువంటి ప్రవర్తనను ఆగ్రహించిన ప్రభువు సర్పములతో వారిని హతమారుస్తూ ఉన్నారు. అనగా వీరు పాపానికి లోనయ్యారు. తమ యొక్క శారీరక అవసరాల నిమిత్తం దేవుని తృణీకరించటం వారు చేస్తూ ఉన్నటువంటి పాపం. మోషే ప్రార్థన ద్వారా తిరిగి వారు ప్రభు కరుణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు మరియు జీవాన్ని పొందుతూ ఉన్నారు. మొదటి సంఘటనలో చూడవద్దు అని ప్రభువు హెచ్చరిక చేస్తూ ఉంటే, రెండవ సంఘటనలో చూడమని హెచ్చరిక చేస్తున్నారు. మనం ఏమి చూడవద్దు, ఏమి చూడాలి? పాపం వైపు మన దృష్టిని మరల్చకుండా ఉండగలగాలి. కానీ మన యొక్క బలహీనతల చేత మనం పాపం వైపుకు మరలుతూ ఉన్నాం. అది అందంగా బాహ్యంగా కనిపిస్తున్నందున. మరి నేడు ప్రభువు చూడమని చెబుతూ ఉన్నారు. నీవు చూడవలసినది నీలోని పాపాన్ని. నాటి ప్రజలు కోపాన్ని, ఆరోపణ చేయటాన్ని, కామపూరిత జీవితాన్ని జీవించటాన్ని, అనైతిక లైంగిక జీవితాన్ని కొనసాగించటాన్ని, విగ్రహారాధనను మరియు దైవ దూషణను గ్రహించి పశ్చాత్తాపపడి ప్రభు ప్రేమకు దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. ఇవే పాపాల ఊబిలో చిక్కుకొని ఉన్నందున మన పాపాలను చూసే ప్రయత్నం చేద్దాం. తగు జాగ్రత్తలతో పశ్చాత్తాపపడడం మాత్రమే కాదు, ప్రభు కరుణ కొరకు ప్రార్థించటం, తగిన యత్నాలు చేయటం. నాటి ఇజ్రాయేలు ప్రజల వలె నేడు మనం ఇవే పాపాలతో కొట్టుమిట్లాడుతున్నందున ప్రభు మార్గంలో నడిచేందుకు ఆయన వైపు చూస్తూ మన ప్రయాణాన్ని కొనసాగించాలి. మీ అందరికీ సురక్షితమైన ప్రయాణం కొనసాగాలని ఆశిస్తూ దీవెనలు మరియు ప్రభునకు స్తుతులు.